హాయ్ అండి, ఒక కప్పు అయితే కందిపప్పు తీసుకున్నాను. గంగవైలు కూర మామిడికాయ వేసి చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాదు అరటికాయ బజ్జీలు, వంకాయ బజ్జీలు కూడా వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈరోజు పప్పు బజ్జీలతో లంచ్ అయితే అదిరిపోతుంది. ఒక కప్పు కందిపప్పు శుభ్రంగా కడిగేసుకొని దాంట్లో మామిడికాయలు వేసుకొని ఓ రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని సైడ్ పెట్టుకోవాలి. ఆ పప్పు అనేది నానితే తొందరగా ఉడుకుద్ది, చాలా మెత్తగా ఉడుకుద్ది, కుక్కరే అవసరం లేదు. చాలామంది ఏంటంటే కుక్కర్లో పెడితేనే పప్పు అవుద్ది అనుకుంటారు, కానీ మట్టి పాత్రలో కూడా చాలా ఈజీగా ఉడుకుద్ది. కాకపోతే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఆకుకూరలు ఏరేటప్పుడు గడ్డి గట్టు ఉంటే తీసేయండి. పిల్లలు తినేటప్పుడు ఆ గడ్డి ముద్ద అన్నంలోకి వెళ్ళినట్టయితే వాళ్ళు ఇష్టపడరంతా. ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ శుభ్రంగా క్లీన్ చేసి వండుకున్నట్లయితే మన ఆరోగ్యం మన చేతిలోనే చాలా మంచిది. అంతేకాదు ఆకుకూర కడిగేటప్పుడు కాస్త రాళ్ళుప్పేసి ఒక పది నిమిషాలు అలాగే వదిలిపెట్టినట్టయితే దాంట్లో ఉన్న మురికంతా కూడా వచ్చేస్తుంది. మళ్ళీ వాటర్ మంచి వాటర్తోని ఒక టూ టైమ్స్ కడుక్కుంటే సరిపోతుంది. అంతేకాదండి, పిల్లలైనా పెద్దలైనా వారంలో రెండు మూడు సార్లు అయితే ఆకుకూరలు డైలీ తింటే ఇంకా మంచిదే, కానీ రెండు మూడు సార్లైనా వండండి, పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా మన జుట్టుకు కూడా చాలా మంచిదండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, సన్నంగా తరిగి పెట్టుకోండి. ఒక మూడు పచ్చిమిర్చిలు కూడా తీసుకొని సన్నంగా తరుక్కున్నాను. మీరు ఏ ఫుడ్ వండినా సరే ఒక ఐదు సంవత్సరాలు దాటే పిల్లల నుంచి అందరికీ అలవాటు చేయండి. ఇంకా అంతకంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, రైస్లోనే కొన్ని కూరగాయ ముక్కలు వేసి కుక్కర్లో పెట్టి మెత్తగా ఉడికించి చారు పలచని చారు చేసి వాళ్ళకి వేసినట్టయితే హెల్త్కి చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. చాలా చక్కగా చిన్నతనం నుంచే అలవాటు అయిపోద్ది కూరలు తినడం వాళ్ళకి. ఎప్పుడు చూడండి చప్ప చప్పగా పెట్టకూడదు, లైట్గా మిరియాల పౌడర్ అయినా కొద్దిగా ఒక చిటికెడు మిరియాల పౌడర్ అయినా లేదంటే చిటికెడు కారం అయినా వేసి వాళ్ళకి తినబెట్టినట్టయితే రుచి అనేది చిన్నపిల్లలకి అప్పుడప్పుడే తెలుస్తుంది. చూశారు కదా, నేను సాల్ట్ వేసి నానబెట్టుకున్న తర్వాత ఎంత మురికి వచ్చిందో మళ్ళీ రెండు మూడు సార్లు అయితే కడుక్కుంటే సరిపోతుంది. వర్షాకాలం అయితే ఆకుకూరలు కడగాలన్నా సరే బురద బురదే ఉంటుంది ఎక్కువ శాతం. ఇప్పుడు వర్షాలు లేకపోయినా సరే మాకు ఆకుకూరలు అనేటివి ఎండకి ఎండిపోయి మా బాగా ఆ చెట్లు కొన్ని ఇసుక అంతా కూడా వస్తుంది. బాగా రెండు మూడు సార్లు కడుక్కుంటే కానీ మనకి ఇసుక అనేది ఆ పప్పు అడుగున అనేది ఉండిపోతూ ఉంటుంది చక్కగా కడుక్కోకపోతే. చక్కగా కడిగినట్లయితే మనకి మన మీద మనకి ధైర్యంగా ఉంటుంది తినేటప్పుడు, లేదంటే ఇసుక ఉంటుంది. అలాగే ఎండు చేపలు కూడా కడిగేటప్పుడు చాలా జాగ్రత్తగా గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి వండుకున్నట్లయితే అవి కూడా చాలా బాగుంటాయి. చూశారు కదా, ఈ నానబెట్టుకున్న పప్పు తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకోలేదు నేను, మెత్తగా నానింది. మామిడికాయ ముక్కలు వేసి సైడ్ పెట్టాను కదా. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఈ గంగవాయిల కూర వేసుకొని శుభ్రంగా అలాగే ఆ కూర అంతా కూడా మూత పెట్టేసి ఆయిల్ ఒక స్పూన్ వేసాను. మూత పెట్టేసుకొని మీరు ఫస్ట్ పొంగు వచ్చే వరకు కూడా ఐలో పెట్టండి. పొంగు వచ్చాక సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, త్వరగా ఉడికిపోతుంది. నేనైతే ఒక అరటికాయ ఒక పావు కిలో వంకాయలు కూడా తీసుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది బజ్జీలు. చూసారు కదా, పైన తొక్కంతా తీసేసి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఆ నీళ్ళల్లో పెట్టుకున్నట్లయితే బజ్జీలు అవి నల్లగా ఉంటుంది. అరటికాయ అనేది ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. వంకాయలు కానీ అరటికాయలు కానీ నల్లగా అవ్వకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ వేసి దాంట్లో వేసినట్టయితే బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. ఒక కప్పుడు శనగపిండి తీసుకున్నాను. అదే కప్పులో కొద్దిగా తక్కువే కానీ బియ్యపిండి తీసుకున్నాను. సాల్టు, జీలకర్ర, వాము, మసాలా కారం. ఈ మసాలా కారం కూడా వీడియో ఉంది, మీకు కావాలంటే చూసి చేసుకోండి. నాకు వారం పది రోజులు ఆ మసాలా కారం అనేది వస్తుంది. లాస్ట్లో కొంచెం వంట సోడా వేసుకున్నాను. అట్లానే వేడి వేడి ఆయిల్ అయితే ఒక గరిటెడు వేసుకున్నాను. చాలా టేస్ట్గా వస్తాయి. ఆయిల్ వేసిన వల్ల ఏంటంటే ఆయిల్ బియ్యం పిండి వేసిన వల్ల క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి గుల్లగా. ఒకసారి ట్రై చేయండి. అంతేకాదండి, మనం ఏ బజ్జీ వేసినా సరే ఇలా పిండి కలిపి ఒక ఐదు పది నిమిషాలు సైడ్ పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అలాగే మీరు ఏ బజ్జీ వేసినట్టయినా మొత్తం పిండి మొత్తం ఇట్లా ముంచేసి డిప్ చేసి ఆ లోపల బజ్జీ కనబడకుండా మనం అరటికాయ వేసిన, వంకాయ వేసిన, మిర్చి బజ్జీ వేసిన మనం ఆ మిరపకాయ కనబడకుండా వేస్తాం. అలా వేసిన వల్ల ఏంటంటే మిరపకాయ ఏగదు. కొంచెం గ్యాప్ ఉన్నట్టు చూడండి, ఆ మిరపకాయ ఏగుడే కాదు చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు కారం సరిపోయిందా లేదని కొంచెం అయితే పిండి నోట్లో పెట్టి చూడండి. ఏది సరిపోకపోయినా ఇప్పుడే వేసుకుంటే చాలా మంచిది. నేను చూపించడం కోసం ఒక కొద్దిగా వంకాయలు తీసుకున్నాను, కానీ పావు కిలో వేసుకొని బజ్జీలు చేశాను. చాలా బజ్జీలు కావాలి అని మా ఇంట్లో బజ్జీలు ఎక్కువగా తింటారు. మిరపకాయ అయినా మా మనవరాలు కూడా ఇష్టపడి తింటుంది. మిరపకాయ అయినా అరటికాయ అయినా వంకాయ అయినా చాలా ఇష్టం. చూశారు కదా, ఇట్లా పల్చగా కట్ చేసుకోండి. మీరు ఆలుగడ్డ ఇట్లా సిప్స్ తీసేది ఉంటుంది అనుకోండి, దాంతోనైనా తీసుకోవచ్చు. కానీ నాకు దానికంటే కూడా ఇదే ఈజీ అనిపిస్తుంది. దాంతో ఇట్లా తరిమేటప్పుడు చెయ్యగట్ట వెళ్ళిపోద్దామని నాకు భయం, అందుకని నేను చాకుతో తీసుకున్నాను. ఒక అరటికాయ పావు కిలో వరకు వంకాయలు తీసుకున్నాను. మీకు చూపించడం కోసం ఫోర్ అయితే ఇట్లా కట్ చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి బజ్జీలు. అంతేకాదండి, పిల్లలకి మనం ఏం పెట్టినా సరే చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళు పెద్ద అయ్యే కొలది కూరలు ఎక్కువగా తినడం అలవాటు అయిపోద్ది, ఆరోగ్యంగా ఉంటారు. అట్లనే ఏది చెప్పినా ఏది చేసినా పిల్లలకి కోపంతో భయపెట్టి అయితే చెప్పకండి. నీట్గా మెల్లగా చెప్పినట్టయితే మాట వింటారు. మీరు కోపంగా చెప్తే వాళ్ళు ఇంకా మొండిగా వినరు, నేను ఎందుకు వినాలన్నట్టు. అందుకనే మీరు స్మూత్గా చెప్పి వాళ్ళని భయపెట్టకుండా మంచిగా చూసుకోండి.
అంతే కదండి, ఈరోజు ఒక హెయిర్ ప్యాక్ కూడా వేసి చూపిస్తాను. మీకు ఎవరికైనా జుట్టు ఊడే సమస్య ఉంటే ఒకసారి నా వీడియోలోకి వెళ్ళి మీరు చాలా హెయిర్ ప్యాక్లు ఉన్నాయి. ఈరోజు కూడా మంచి హెయిర్ ప్యాక్ అయితే వేస్తున్నాను, వేసుకొని చూపిస్తాను, చూసి మీరు కూడా వేసుకోండి. అట్లానే చూసారు కదా, ఇట్లా నిలువుగా కట్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవాలి. బజ్జీలు వేసే ముందు ఒక ప్లేట్లో కొన్ని కొన్ని తీసుకుంటూ ఇట్లా ఇటు అటు శనగపిండిలో ఇటు అటు ఒకసారి ముంచేసి అలా వేసిస్తే సరిపోతుంది. నేను ఇంట్లో తయారు చేసుకున్న కారం వల్ల ఆయిల్లోనైతే ఎటువంటి కలర్ అయితే రావట్లేదు. అదే మీరు బయట నుంచి తెచ్చిన కారం ఒక్కసారి ఇలా బజ్జీల్లో వేసి ఒక్కసారి ముంచి ఆయిల్లో వేయండి, బజ్జీ కలర్ మారుతుంది, అట్లనే ఆయిల్లో ఎర్రగా కలర్ వెళ్ళిపోతుంది. అందుకనే ఎండుమిరపకాయలు తీసుకోండి, పసుపు కొమ్ములు తీసుకోండి. నేను ఈరోజు ఆ వీడియో కూడా మళ్ళీ ఒకసారి చేస్తాను, ఎందుకంటే టెన్ డేస్కి ఒకసారి నాకు ఆ పౌడర్ అయిపోతూ ఉంటుంది, నేను మళ్ళీ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఎవరికైనా కావాలంటే ఈరోజు మళ్ళీ పెడతాను చూడండి, లేదంటే మసాలా కారం అని కొట్టంగానే వస్తుంది, చూసి ఇంట్లోనే తయారు చేసుకోండి. ఇంట్లో ఏం పనులు లేని వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. పని ఉండే వాళ్ళు సండే ఒక్కరోజు గ్యాప్ ఉంటుంది కదా, ఏదో ఒక టైంలో చేసి ఒక డబ్బా నిండా ఒక కిలో అంత చేసి పెట్టుకున్నారంటే మీకు రెండు మూడు నెలలు సరిపోతుంది. అలా అని కారం ఎక్కువ వేసుకోకూడదు. నేను ఆ పొట్టి మిరపకాయలు వేస్తూ ఉంటాను పోపుల్లో గట్రా. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు మిరపకాయలు ఎక్కడ దొరుకుతాయని. బ్లింకిట్ యాప్లో కానీ లేదంటే నేనైతే కిరాణా స్టోర్లో తెస్తాను, యాప్లో కూడా ఉంటాయండి, మీకు కావాలంటే తీసుకోవచ్చు. అవి కొండ మిరపకాయలు అంటారు, అట్లానే సేమ్ మిరపకాయలు అని కూడా అంటారు. చాలా పొట్టిగా ఉంటాయని పొట్టి మిరపకాయలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎలా పిలిచినా సరే అది ఘాటు బాగా ఉంటుంది. మనం కొద్దిగా చేసినా సరే కారం చాలా రోజులు మనకి యూజ్ అవుద్ది, ఆరోగ్యంగా ఉండొచ్చు కూడా. ఆయిల్ కూడా నేను పట్టించుకున్నదే తీసుకొస్తున్నాను, ఎందుకంటే కొబ్బరి నూనె ఎక్కువగా పట్టించుకొని వస్తాను, అక్కడే అమ్ముతూ ఉంటారు. పల్లి నూనె, నువ్వుల నూనె, ఇది సన్ఫ్లవర్ ఆయిల్ పట్టించుకొని తెచ్చింది కూడా చాలా ఆరోగ్యం. అది ఒక్క స్పూన్ వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఆ మూడు కలిపేసి అయితే నేను వాడుకుంటాను. చూశారు కదా, చాలా చక్కగా బజ్జీలు అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు పప్పు చూసుకుందాము, ఉడికిపోయిందండి. కొద్దిగా మసాలా కారం వేసుకున్నాను, కొంచెం పచ్చిమిర్చి వేసాను కాబట్టి మసాలా కారం వేసుకున్నాను. దాంట్లోనే పసుపు ఉంటుంది, పసుపు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, అట్లా లవంగ, దాల్చిన చెక్క అన్నీ వేసి అవి వేయించుకొని, మిరపకాయలు ఎప్పుడు తెచ్చినా శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని ఎండలో ఆరబెట్టుకోండి. అవి వాడుకుంటేనే మంచిది, లేకుండా డస్ట్ ఉంటుంది మిరపకాయల పైన. రాళ్ళు ఉప్పు వేసుకొని బాగా మెదుపుకోండి. పోపు గరిటె పెట్టుకొని కొద్దిగా మెంతులు, వాము, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా వేసేసుకొని ఎల్లుల్లి రెబ్బలు ఓ మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. చాలా చాలా టేస్ట్ ఉంటుంది పోపు. ఏ కూరకైనా చారుకైనా ఇలా పోపు పెట్టి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎంతసేపు పోపు అనగానే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర మాత్రమే వేస్తాము ఎక్కువగా. అందుకని మీరు పోపు దినుసుల్లోనే కొంచెం సోంపు, కొంచెం వాము, మెంతులు వేసుకున్నట్లయితే ఆ పోపు చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు ఒక్కసారి ఆ పోపు గింజలకు అలవాటు పడితే ఆ కూర టేస్టే మారిపోతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఇంకా ఎక్కువగా ఏ కూరలైనా వేస్తూ పెట్టండి, మీ ఇంటి అందరూ కూడా తినండి. జ్ఞాపక శక్తి అనేది పెరుగుద్ది, చాలా ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. అలాగే కండ చక్కెర తెచ్చుకొని సోంపు బాగా లైట్గా వేపుకొని ఆ కండ చక్కెర ఆ సోంపు మిక్సీలో చల్లగయ్యాక వేసుకొని చక్కగా పౌడర్ చేసి పెట్టుకొని రోజు పాలల్లో మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాసు పిల్లలకి ఇచ్చినట్లయితే మతిమరుపు ఉండకుండా చక్కగా చదువుకుంటారు. ట్రై చేయండి, చాలా ఆరోగ్యం. ఇంగువ కానీ సోంపు కానీ పిల్లలకి మతిమరుపు రాకుండా చూస్తుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఒకసారి సోంపు అలవాటు చేయండి పిల్లలకి. ఒట్టిగా తినే సరే నోట్లో అలా వేసినా బాగుంటుంది. చూశారు కదా, అబ్బా గంగవాయల కూర పప్పు మామిడికాయ అయితే అద్దరిపోయిందండి. వేరే లెవెలు. రైస్ పెట్టుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇంకా రైస్ అవ్వలేదు నేను, అందుకని ఇలా చూపించాను. చాలా టేస్ట్ అయితే అద్దరిపోయింది, ఇంకా వేరే లెవెల్. వంకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ ఇలా చూశారు కదా, కొంచెం గ్యాపులు ఉన్నట్టు వేసుకుంటే లోపల కూడా చక్కగా కరకరలాడుతూ ఏగిపోతాయి. మొత్తం పిండి ముంచేయకుండా లైట్గా అంటే అంటున్నట్టు ఉంచండి. వంకాయ అయితే మెత్తగా చాలా సాఫ్ట్గా అయితే ఉంది, టేస్ట్ అదిరిపోయిందండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తింటారు. బియ్యం పిండి అయితే కంపల్సరీ వేసుకోండి, వాము, జీలకర్ర. ఓకేనా? చాలా టేస్ట్గా ఉన్నాయి. బాయ్ అండి.